దేవునికి మహిమ కలుగును గాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అనే అంశాన్ని గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు. ఒక కులాన్ని పిలవటం లేదు, ఒక మతాన్ని పిలవటం లేదు, ఒక భాషా ప్రవీణుని పిలవటం లేదు, ఒక రాష్ట్రాన్ని పిలవటం లేదు, ఒక దేశాన్ని పిలవటం లేదు. సమస్త జనుల్ని పిలుస్తున్నాడు. కానీ మనమే గమనించుకోలేకపోతున్నాం. ఆయన పిలుస్తున్నాడు, నమ్మదగినవాడు, నమ్మకమైనవాడు. ఆయన పిలుపునకు మనం లోబడినట్లయితే గొప్ప ఆశీర్వాదాలు మనం పొందుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పిలుపును మనం గమనించాలి. ఆయన పిలుపుకు మనం ఏగిరపడాలి. ఆయన పిలిచినప్పుడు విశ్వాసముతో మనము వెంబడించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు సువార్త చెప్పుకుంటూ ఒక గ్రామానికి వచ్చే క్రమంలో అనేక మంది తండోపతండాలుగా ఆయన ఎనికిడితి జనం వస్తున్న సమయంలో అక్కడే రోడ్డు ప్రక్కన ఒక గుడ్డివాడు కూర్చొని ఉంటాడు. ఆయన ఈ జన సమూహాన్ని, ఆ సందడిని చూపైతే లేదు కానీ వినికిడి ఉన్నది గనుక ఏంటి ఈ జనము, ఏమిటి కోలాహలమని అడిగినప్పుడు వారు ప్రభు అయిన యేసు క్రీస్తు ఇటు వస్తున్నాడు అని చెప్పినప్పుడు సంతోషపడి గమనించాడు, దేవుని కుమారుడు వస్తున్నాడా, దావీదు కుమారుడు వస్తున్నాడా అని గమనించి, ఇదే నాకు సమయము, ఈ సమయం పోయినట్లయితే నేను తను చెంతకు నేను వెళ్ళలేను అని పెద్దగా కేకలు వేస్తూ ఉన్నాడు. దావీదు కుమారుడా నన్ను రక్షించు, దావీదు కుమారుడా నన్ను కనికరించు అని అరుస్తుంటే ఈ జన సమూహంలో ఉన్న అరుపులు కేకలలో ఆయన మాట వినపడడం లేదు. అయినను ఓపిక తెచ్చుకొని అరుస్తూ ఉన్నాడు. ఆ అరిసే క్రమంలో అనేక మంది ఆయన్ని దూషిస్తూ ఉన్నారు. ఆయనేదో పోతంటే ఆయన మాట నీకు ఎక్కడ వినపడుద్ది, నువ్వెందుకు అరుస్తున్నావు, కేకలు వేస్తున్నావు అని అన్ను అన్నప్పుడు ఆయన విశ్వాసాన్ని సడలకుండా ఇంకా పెద్దగా కేకలు వేస్తూ ఉన్నాడు. అప్పుడు ప్రభు అయిన క్రీస్తు ఆ మాటని ఆయన పిలుపునకు ఆయన వినపడి చెప్తాడు. చూడండి, అది ఎక్కడ చూద్దాం. మార్కు సువార్త పదో అధ్యాయము నలభై తొమ్మిదో వచనము. అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారి గుడ్డివారిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వారితో చెప్పిరి. ఆయన నిన్ను పిలుచుచున్నాడు. ఎవరు ఆయన అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు. యేసు క్రీస్తునే బర్తమయి కేక వేస్తున్నాను రక్షించమంటున్నాడు. ఆయనే నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఎవరినైతే కేక వేసి నన్ను రక్షించమన్నావో ఆయన నిన్ను పిలుస్తున్నాడు, లెమ్ము అని చెప్తూ ఉంటారు. అప్పుడు చెప్పినప్పుడు తాను ఆయనకున్న చేతి కర్ర కానీ, బట్టలు కానీ, పాత బొచ్చ కానీ, పాత బట్టలు కానీ అవన్నిటినీ వదిలేసి ఏగిరి పడుతూ లేచి దేవుని యొద్దకు వచ్చేస్తుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ బర్తమయి ఆయన ప్రభువుకు లోబడి, ఆయన పిలుపుకు లోబడి పాత రోత జీవితాన్ని వదిలివేసి ఈ లోకములోనికి కావలసిన, ఈ లోకానికి ఆధారం కావలసిన, ఆయన శక్తికి ఆధారం కావలసిన కర్రను, ఆయన ఈ లోకంలో భోంచేసుకున్న అడుక్కునే బొచ్చ కానీ పాత గుడ్డలు కానీ మొత్తాన్ని వదిలేసి ఆయన పిలుపుకు లోబడి ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన నేత్రాల్ని తెరవబడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పిలుస్తున్నాడు అంటే మనల్ని ఆశీర్వదించటానికే. ఆయన పిలుపు మనల్ని ఆశీర్వదించటానికని మనం గమనించాలి. అక్కడ బర్తమయిని పిలిచాడు, ఆయన నేత్రాలు తెరిపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను అందరినీ పిలుస్తున్నాడు. ఆయన పిలుపుకు లోబడినట్లయితే నీవు గొప్పగా ఆశీర్వదించబడతావు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, పాత రోత జీవితాన్ని వదిలేశాడు. ఇక నాకు ఈ లోకంతో పని లేదు, దేవుని బిడ్డే నన్ను పిలుస్తున్నాడు కనుక ఈ కర్రతో కానీ, ఈ పాత గుడ్డలతో కానీ, ఈ సంచితో కానీ నాకు సంబంధం లేదు, సమస్తం ఆయనే చూసుకుంటాడు అని విశ్వాసముతో నమ్మాడు, వెళ్ళిపోయాడు.
తద్వారా నేత్రములు తెరవబడి. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే అబ్రహామును కూడా పిలుచుకున్నాడు. అబ్రహాము విగ్రహారాధికుడు. అబ్రహాము విగ్రహాలు తయారు చేసి అమ్ముకునే కుటుంబం వారిది. అయినా అబ్రహాముని పిలిచాడు. అబ్రహాము కూడా ఎలాగా తన పిలుపుకు లోబడ్డాడో గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. అది ఎక్కడుందో చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఎనిమిదో వచనము. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొంది ఉన్న ప్రదేశమునకు బయలువెళ్ళును, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. దేవునికి మహిమ కలుగునగాక. దేవుడు పిలిచాడు అబ్రహామును కూడా. ఎక్కడికి పిలిచాడో అర్థం కాదు, ఎందుకు పిలిచాడో అర్థం కాదు, ఎవరి కోసం పిలిచాడో అర్థం కాదు. అయినను అబ్రహాము దేవుని పిలుపుకు లోబడి ఏ దేశం పోవాలో తెలియదు, ఏ ప్రాంతం పోవాలో తెలియదు, ఎక్కడికి రమ్మంటున్నాడో తెలియదు, అక్కడ ఏం జరుగుద్దో కూడా తెలియదు. కానీ దేవుడు పిలిచిన తక్షణమే విశ్వాసముతో, దేవుడు నన్ను పిలుస్తున్నాడు నా విశ్వాసముతో దేవుని చెంతకు వెళ్ళాడు, గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మందికి తండ్రిగా పిలువబడుతున్న అబ్రహాము గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. కారణం ఏంటంటే దేవుడు పిలిచాడు, ఆ పిలుపుకి లోబడిపోయాడు. బర్తమయిని కూడా అంతే, పిలిచాడు, రమ్మని పిలిచాడు, ఆ పిలుపుకు లోబడి నేత్రాలు తెరవబడ్డాయి. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను అందరినీ పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ భారాలు నా మీద వేసి నన్ను నమ్మి నన్ను విశ్వసించి నా దగ్గరకు రండి, మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశీర్వదించబడిన మనము నిజాయితీగా సత్యముతో భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి మనము బ్రతకాలి. అంతేకాని మనల్ని ఎవరైనా దూషించినా, ఎవరైనా తిట్టినా, ఎవరైనా సనుక్కున్నా వారి మీద మనం ప్రతి దూషణ చేయకూడదు. అది ఎక్కడుందో చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనము. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి కనుక కీడునకు ప్రతి కీడును, దూషణకు ప్రతి దూషణను చేయక దీవించు. దేవునికి మహిమ కలుగునగాక. పిలువబడిన దేవుడు ఆశీర్వదించబడిన దేవుడు. ఆశీర్వదించటానికి పిలువబడిన మనల్ని గొప్పగా ఆశీర్వదించబడ్డాం. కనుకనే దేవుని బిడ్డలమైన మనం మనము ఎవరైనా దూషించినప్పుడు ప్రతి దూషణ చేయకూడదు. ఒకవేళ దూషించారనుకోండి, ప్రభువా ఈ బిడ్డని మార్చయ్యా, ప్రభువా ఈ బిడ్డను క్షమించయ్యా, మారు మనసు పొందేలా ఇతనికి ప్రేరేపణ చేసి వాళ్ళ హృదయాన్ని మార్చయ్యా అని మనం అడుగుతూ ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దూషణకి ప్రతి దూషణ చేయకూడదు. ఎవరి క్రియలు వారివే, సమస్తము రాస్తున్నాడు. నువ్వు మంచి చేసినా రాస్తున్నాడు, నువ్వు చెడ్డ చేసినా రాస్తున్నాడు. తీర్పునందు నీ నీ క్రియల చొప్పునే పరలోకానికి చేర్చాలన్నా నరకలోకానికి చేర్చాలన్నా సమస్తము ఆయనకే తెలుసు. కనుక వాడు ఎలాంటి వాడు, వీడు ఎలాంటి వాడు, ఆడు అలాంటి వాడు అని అనుకోకు. సమస్తము దేవునికి తెలుసు. ఆయన ఒకవేళ నిన్ను దూషించి దూషణ మాటలు అన్నా కూడా నువ్వు క్షమించి ప్రార్థన చేసుకో. ప్రభు అయిన యేసు క్రీస్తును కూడా సిలువలో వేసేటప్పుడు ఎంతోమంది దూషించారు, తిట్టారు, పిడిగుద్దులు గుద్దారు, ఉమ్మూశారు, రక్తము వేరులైపోయేటట్టు కొట్టారు, ముళ్ళ కిరీటాన్ని తొడిగారు, అనేక రకములుగా కేకలు వేసుకుంటూ వెళ్ళారు. అయినా ఆయన ఏమన్నాడు తెలుసా? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు అన్నాడు. క్షమాగుణం కలిగిన దేవుడు. అలాగే మనము కూడా ఎవరైనా మనల్ని దూషించినట్లయితే, ప్రభువా ఈయనకి తెలియదు నాయన, నీ వాక్యాన్ని వినిపించి ఇలా నేత్రాలు తెరుపు తండ్రి అని మనం ప్రార్థించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తునందు రక్తంతో కడగబడిన మనమందరము పిలుస్తున్నాడు. ఒక రాష్ట్రం కాదు, ఒక దేశం కాదు, సమస్తాన్ని పిలుస్తున్నాడు. యేసు క్రీస్తులో మనం ఉన్న వాళ్ళం కనుక మనము ఆయన ఆశీర్వదించడానికే మనల్ని పిలుస్తున్నాడు. అది ఎక్కడుందో చూద్దాం. రోమాపత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనము, మీరును వారితో ఉన్నవారై యేసు క్రీస్తు వారిగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. మీరు వారిలో ఉన్నవారై, ఎవరిలో ఉన్నవారయ్యి? మీరు ఎవరు? మీరు అంటే మనము. వారిలో ఉన్నవారై, వారు అంటే ఎవరు? యేసుక్రీస్తులో ఉన్నవారు అయితే మనము పిలువబడి ఉన్నాం. యేసుక్రీస్తు తన రెక్కల కింద మనము దాక్కొని ఉన్నాం. యేసుక్రీస్తు నీడన ఉన్నాము. యేసుక్రీస్తు చెంతన మనం ఉన్నాము. యేసుక్రీస్తు పిలుపుకు లోబడి ఉంటే మనము గొప్పగా ఆశీర్వదించబడతాం. ఒకవేళ నీవు ఉద్యోగం చేసుకుంటున్నావేమో, నిన్ను పిలుస్తున్నాడంటే నీ ఉద్యోగంలో ఆశీర్వాదాలు పొందడానికి పిలుస్తున్నాడు. నువ్వు కుటుంబం కట్టుకోవటానికి దేవుని చెంతకు పిలుస్తున్నాడేమో, వస్తే నీ కుటుంబం కట్టుకోవటానికి ఆశీర్వదించటానికి పిలుస్తున్నాడు. ఒకవేళ నీకు పిల్లలు లేకుండా ఉన్నారేమో, నిన్ను పిలుస్తున్నాడంటే నీ గర్భఫలం తెరిచి నీకు పిల్లలు ఇవ్వడానికి ఆశీర్వదించడానికి పిలుస్తున్నాడేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ఎందుకు పిలుస్తున్నాడో సమస్తము తెలుసు. ఎందుకు పిలిచినా గొప్పగా ఆశీర్వదించటానికే పిలుస్తున్నాడు అని మనం గ్రహించాలి. బర్తమయి పిలుపునకు లోబడ్డాడు, నేత్రాలు తెరవబడ్డాయి. విగ్రహారాధికుడైన అబ్రహాముని పిలిచాడు, గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. ఇవాళ నిన్ను కూడా పిలుస్తున్నాడు, ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు. ఆ పిలుపుకు లోబడి ఉంటే నీ కుటుంబం కట్టబడుద్ది, నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు, నువ్వు చేసే పనిలో గొప్పగా నూరంతలుగా ఆశీర్వదించబడతావు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్.